నమస్తే, అవధాని అవధాని ఛానల్ స్వాగతం. రాజకీయంగా ఎప్పుడైనా పదవుల్లో ఉన్న వాళ్ళ నిర్ణయాలు తీసుకునేటప్పుడు అది అది తమకు సుదీర్ఘకాలంలో బెనిఫిట్ చేయడంతో పాటు తమ పేరుకి కూడా ఉపయోగం ఉండేలా చేసుకుంటారు. ఇది ఎవరైనా ఎప్పుడైనా చేస్తారు. ఇటు వచ్చి మంచి సలహాదారులు ఉంటే ఆ నిర్ణయాలు కాస్త ఎక్కువ బాగుంటాయి. లేనప్పుడు you will be facing some trouble. కేంద్రంలో మోడీ నాయకత్వంలో బీజేపీ ప్రభుత్వం భారత రత్న పురస్కారాలు ప్రకటించింది. మొదట కర్పూరి ఠాకూర్. కర్పూరి ఠాకూర్ బీహార్ మాజీ ముఖ్యమంత్రి, స్వర్గీయ ప్రముఖ నాయకుడు. ఆయనకి ఇది ప్రకటించిన తర్వాత బీహార్లో రాజకీయాలు మారాయి. నితీష్ కుమార్ తిరిగి ఎన్డీఏ గూటికి వచ్చాడు. రైట్. తర్వాత పార్టీలో చాలా సీనియర్ నాయకుడు ఎల్కే అద్వానికి ఈ పురస్కారం ప్రకటించాడు. దాంతో ఏమైంది, మోడీ వచ్చిన తర్వాత ఎల్కే అద్వానీ లాంటి వాళ్ళని లేదా జోషి లాంటి వాళ్ళని పక్కన పెట్టేసి అసలు పట్టించుకోలేదు, వాళ్ళకి భాషలు గౌరవం ఇవ్వలేదు అని ఎవరైతే అంటే కేవలం మోడీ మీద ఒక రకమైన వ్యతిరేక ప్రచారం కోసం ప్రయత్నాలు మొదలెట్టారో వాళ్ళందరూ మరొకలా మాట్లాడే అవకాశం లేకుండా అద్వానికి ఈ పురస్కారాన్ని ప్రకటించారు. అదైంది. ఇప్పుడు ఈరోజు కొత్తగా P V Narasimha Rao and Chaudhary Charan Singh. P V నరసింహారావుని కాంగ్రెస్ అవమానించాల్సిందిగా అవమానించ అవమానించకూడనంతగా అవమానించింది. ఇది సరే, ఏ స్టేజ్లో ఏ పరిస్థితుల్లో ఆయనకి ప్రధాన పదవి ఇచ్చారు అనేది పక్కకు పెడితే ఖచ్చితంగా he was humiliated by the Congress party. అతనికి పురస్కారాన్ని ప్రకటించడం ద్వారా ఒక సెక్షన్లో కొంత సానుభూతి ప్రయత్నం చే పొందే ప్రయత్నం చేసింది. అండ్ ఒక డిజర్వ్డ్ లీడర్కి ఆ గౌరవం ఇచ్చిన అవకాశాన్ని బీజేపీ వాడుకుంది. చౌదరి చరణ్ సింగ్ జాట్ నాయకుడు, రైతుల కోసం చాలా ఎక్కువ పోరాటాలు చేసింది. అతను కూడా ఈ పురస్కారం ప్రకటించింది. చౌదరి చరణ్ సింగ్ ఈ పురస్కారాన్ని ప్రకటించడం ద్వారా ఆ రాష్ట్రంలో జాట్ వర్గాన్ని తన వైపు తిప్పుకునే ప్రయత్నం చేసింది. అంటే ఒక విధంగా క్రమంగా తనకు అనుకూలమైన పరిస్థితులు దేశవ్యాప్తంగా ఏర్పాటు చేసుకోవడానికి అవసరమైన అన్ని ప్రక్రియలు బీజేపీ చేస్తుంది. రైట్. ఇది ఎంత అంటే వాస్తవానికి మూడ్ ఆఫ్ the nation నిన్న మాట్లాడినప్పుడు it has projected B J P will get around three hundred plus seats and N D A will be around three thirty or three forty whatever it is. So he has, I mean Modi and his team including ఎవరు Amit Shah and others who ever it is, Nadda, మనం ఎవరి పేర్లు చెప్పుకున్నా right, but under the single leadership of Modi assisted by Amit Shah. ఈ వీళ్ళిద్దరి పేర్లే చివరి వరకు ఉంటాయి. సరే, ఇంకా పార్టీ అధ్యక్షుడు ఇంకోటి ఇంకోటి ఎవరున్నా ఇదేమిటంటే they are planning in such a way that no stone unturned అంటారు కదా ఇంగ్లీష్లో. అలాగా ఎటువంటి అవకాశం ఉంటే అటువంటి అవకాశాన్ని పూర్తిగా వాడుకొని మూడోసారి మళ్ళీ తమంత తాముగా, అంటే ఎన్డీఏలో మిగిలిన పక్షాలు కలిసినా కలవకపోయినా తాము అధికారంలో ఉండే విధంగా వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు, చాలా సక్సెస్ఫుల్గా ముందుకెళ్తున్నారు. సంభవ్ ఇటువంటి అవకాశాన్ని వాస్తవానికి చరణ్ సింగ్కి భారతరత్న పురస్కారం ప్రకటించడం ద్వారా జాట్ వర్గం తమ వైపు పట్టుకోవచ్చు. అట్లాగే పివి నరసింహారావు కాంగ్రెస్ పార్టీ కూడా అతనికి ఇవ్వడం ద్వారా Congress could have gain to some extent. అంటే those who are loyal to us will be will not be forgotten అన్న మెసేజ్ ఇచ్చి ఉండవలసింది. అంటే సంభవ్ గత పది సంవత్సరాల్లో కాంగ్రెస్ ఈ పని చేయలేకపోయింది, పదో సంవత్సరం చివరిలో బీజేపీ ఈ పని చేయగలిగింది, అంతే తేడా. సో అంటే the timing, where to hit it and right అన్నీ కలిసికట్టుగా బీజేపీ చేస్తుంది. It's going to become a winning point for B J P and Modi. Avadhani.